ఇది మన భారతమ్మ చేస్తున్న Multi grow model. Just entrance ఇది. ఇది మొదటి మడి, మొదటి బెడ్ అనమాట. ఇది రెండో బెడ్, 2, ఇది 3, ఇట్లా 4, అలా 9 బెడ్లు వేశారు. అలాగే ఈ పొడవుకి 110 అడుగులను ఏం చేశారంటే ఆల్మోస్ట్ 3 మడుల కింద డివైడ్ చేశారనమాట. సో 3 సెక్షన్లు ఈ పొడవుకి 1 2 3 3 సెక్షన్లు, అన్నిట్లోని 9 9 బెడ్స్ ఉంటాయన్నమాట. 1 2 3 4 5 అలాగా. అలాగే ఈ చుట్టూత ఇలాగా ఈ చుట్టూతో పండ్ల మొక్కలు వేశారు, ఇంక్లూడింగ్ కోకోనట్ ట్రీ. చూడండి ఈ రకరకాల, ఇదొకటి, ఇదేమో మామిడి మొక్క అనమాట. సో ఇట్లా చక్కగా మళ్ళీ పండ్ల మొక్కల మధ్య మధ్యలో పూల మొక్కలు,
నేను చేస్తానంటే చేస్తాను
ఇక్కడ పసుపు, ఇట్లా.
చేయలేను.
అలాగే ఈ రో అంతా మునగ మొక్కలు వేశారు. 10 అడుగులు, 12 అడుగులు పొడవులో. ఓకే, తర్వాత 1 2 3 4 5 అటువైపు వచ్చినప్పుడు అటు చూద్దాము. సో ఈ విధంగా ఆకుకూరలు, బచ్చలి,
ఎన్ని అమ్మగారు?
కర్రది అది కర్ర పడుతుంది అంతే.
ఇదేమో ఫిగ్ ట్రీ.
కర్రది
ఇదేం ట్రీ అమ్మా ఇది?
ఇదిగో నాన్న, ఇదిగో ఇదిగో.
పనస. ఇది ఇదేంటిది? ఇదేంటి?
అవకాడ.
అవకాడో. చక్కగా వస్తుంది అవకాడో.
అవకాడ బాగా వస్తుంది, అంజీరా కూడా బాగానే వస్తుంది. అదో కింద అంటు కట్టారు, రెండు కడితే ఒకటి పైకి లేచిపోయింది.
అంజీరా.
ఇదిగో ఇది నేను చెప్పింది, నేను చూపించాలన్నా అటు మీద లేకుండా.
దీన్ని పోస్ట్ మార్టం చేద్దాం, మళ్ళీ
ఇది బాగానే ఉంది, అది అట్లా అయిపోతుంది. పక్క మొక్కలు అయిపోతుంది.
అనలైజ్ చేద్దాం, ఎందుకు అట్లా జరుగుతుంది అనేది అనలైజ్ చేద్దాం. అలాగే ఈ మడికి అడ్డు వరుసలో బొప్పాయి మొక్కలు వేశారు.
చివరి నుంచి రెండోదో ఏదో బాగా వచ్చింది పూత.
పదండి.
ఇది ఫిగ్ మొక్కే,
ఇదిగో అది తెల్లీశ్వరి.
తెల్లేశ్వరి.
ఇది మన పైన ఆరెంజ్.
ఇలా ఉండాలి ఎప్పుడైనా మొక్క, చూడు, ఇలా ఉండాలి
ఇదిగో ఇది చూడు, ఇట్లా వస్తుంది లోపల.
ఫిగ్. చూద్దాం అవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అన్నది, ఏదైనా పురుగు ఉందేమో చూద్దాం మనం. ఇది జామ. బంతి మొక్కలు ఎందుకో సడన్గా చనిపోతున్నాయి అనేది కంప్లైంట్, అవి చూద్దాం నెమ్మదిగా. ఇది కదా నారింజ, నారింజ. మళ్ళా ఇది రెండవ మడి మూడవ మడికి మధ్యలో గట్టు, మధ్యలో బార్డర్. దీంట్లో కూడా పప్పాయ వేశారు. మల్బరీ, మల్బరీ ఇది.
పైన మన చిన్న చెట్టు ఉంది అది.
రైట్,
ఇది జామ చిన్న చెట్టు.
ఇది జామ. Very good. ఇక్కడి నుంచి అరటి మొక్కలు వేశారు, చక్కగా వస్తున్నాయి. అరటి మొక్కలు వేశారు. ఇవన్నీ వంగ మొక్కలు. Very good.
అడవి వంగ.
ఇక్కడ అడవి వంగ ఉంది, దీని సంగతి తర్వాత మాట్లాడదాం. ఒకసారి ఓవరాల్గా ఒకసారి పిక్చర్ వీడియో తీసుకుంటే తర్వాత మనం రెమెడీస్ అన్నీ ఇచ్చిన తర్వాత మళ్ళీ వీడియో తీసుకుంటే మనకు ఒకటి అర్థమవుతుంది, ఒక కేస్ స్టడీగా ఉంటుందని ప్రయత్నిస్తున్నా.
ఇదిగో వంగ.
చూశాను, వంగ చూశాను. ఇది ఈ మడి కాకుండా మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా మడి ఒకటి కింద వచ్చినట్టు అయింది అది అటువైపు. సరే పద.
అదొక మడ వచ్చింది. దాని మీద పూల మొక్కలు వేసేసాను.
ఉమ్మెత్త,
ఇవన్నీ మేము డాక్టర్ గారికి వేసాం. మధ్యలో అదిగో మిర్చి వేసాం.
మళ్ళీ మిర్చి. ఓకే,
ఇదే ఇక్కడ నేను చెప్పింది.
ఇది ఈ బెండ ఆల్మోస్ట్ ఇదంతా ప్రతి కనుపుకి కాయలు కాసి ఈ స్టేజ్కి వచ్చింది. ఇక దీన్ని నెక్స్ట్ మనం ప్రూన్ చేస్తాం అన్నమాట. సో ప్రూన్ చేసిన తర్వాత మళ్ళీ మనం పిక్చరైజ్ చేద్దాం. ఇదంతా వంగ. ఈ వంగలో ఏమన్నా మనం మార్పులు చేయాలేమో చూద్దాం. ఈరోజు ఎక్సర్సైజ్ ఏంటంటే ఏమి ఎక్కడెక్కడ ఏ ఏ మడిల్లో ఏమి తేడా ఉంది, దాన్ని మనం ఎలా కరెక్ట్ చేసుకుంటాము అన్న దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయబోతున్నాం. అదనమాట. సో ఈ బెండని మనం తర్వాత మళ్ళీ ఈ మొక్కల్ని ప్రాసెస్ చేద్దాం. ఇది ఇలాగా మూడవ మడి అనమాట. ఇది ప్రతి మడిలోనూ బెడ్స్ ఉంటాయి. 1 2 9 1 2 3 4 5 6 7 8 9. First bed ninth బెడ్లోనే పండ్ల మొక్కలు అన్నమాట. ఈ మునగ మొక్కగా పాతితే మంచి సైజ్ అయ్యింది. ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా పెరుగుతున్నాయి.
ఇదేమో మెత్తలు.
అయితే ఈ మూడవ మడిలో ఉమ్మెత్త, పమిడి పత్తి ఇలాంటి ఔషధ మొక్కలు మన నేచురోపతి డాక్టర్ గారు కోసం వారికి సపోర్ట్ చేయాలని చెప్పి అవి కూడా వేయడం జరిగింది ఇక్కడ. సో ఇది మూడవ మడి అన్నమాట. మెయిన్ ఈ మడి యాక్చువల్గా ఉంచింది ఔషధ మొక్కల కోసమనే. బట్ ఏంటంటే ఖాళీగా ఉన్న చోటల్లా కూరగాయల మొక్కలు కూడా వేయటం జరిగింది. ఇది ఇక్కడ ఇలా అన్నమాట. సో వెరసి ఆ బార్డర్లో అంతా అరటి మొక్కలు ఇలా వేశారు, రైట్. లేకపోతే ఇదంతా పసుపు, ఇదంతా నార్మల్ పసుపు అమ్మా, నల్ల పసుపా?
ఇది మామిడల్లం అనుకుంటా.
ఇది మామిడి అల్లం,
సన్న గీత వచ్చింది మామిడల్లం, ముందుదేమో అది నలుపు, బాగా నలుపు ఉంది చూడు మధ్యలో, అది నలుపు.
అదంతా పసుపా? అయితే ఇది రెండవ మడి, మూడవ మడికి బార్డరు బెడ్ అనమాట. ఇందులో ఇదిగో ఈ papaya tree already flowering start అయ్యింది. సో కాయలు వస్తాయి.
ఇక్కడ గుత్తులు గుత్తులు వచ్చింది నాన్న అది.
సో అది పరిస్థితి. అలాగే మునగ, అక్కడ మునగ కూడా పూత స్టార్ట్ అయ్యింది. సో నెమ్మది నెమ్మదిగా మొత్తం it's picking up. ఇది రెండవ మడి. ఇది మూడవ మడికి మొదటి మడి ఫస్ట్ స్టార్ట్ అయినప్పుడు చూసిన మొదటి మడికి మధ్యలో ఉన్నది రెండవ మడి. రెండవ మడి మెయిన్గా చెట్టు చిక్కుడు వేయటం జరిగింది. ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా చెట్టు చిక్కుడిని తప్పించి మామూలు మిగిలిన కూరగాయలు ఇందులో కూడా వేయడం జరుగుతుంది అనమాట. సో ఇది ఇలా ఇక ఇదంతా మళ్ళీ ఫ్రూట్ ట్రీస్. ఇక్కడ నుంచి ఫిగ్, సపోటా ఇలాగా. అదేంటమ్మా రామఫలమా?
హ్మ్. అది సంపెంగ.
సంపెంగ.
హ్మ్.
తర్వాత రామఫలం, లక్ష్మణ ఫలం అవన్నీ ఉంటాయిగా.
హ్మ్. సీతాఫలము, రామఫలం, లక్ష్మణఫలం అన్నీ.
ఓకే, సో ఫైనల్గా ఇదన్నమాట. ఈ ఎర్ర గోంగూర చూడండి, ఆల్మోస్ట్ 9 అడుగులు వచ్చింది. 9 ఏంటి, ఆల్మోస్ట్ 12 అడుగుల వరకు కనబడుతుంది అది. అలాగే పక్కన మునగ పూత స్టార్ట్ అయింది. ఇవన్నీ వేసి 3 నెలలే అయింది, 3-4 నెలలు మాత్రమే అయింది. అది గ్రోత్ అయితే చాలా ప్రామిసింగ్ ఉంది. మన పసుపు అయితే మాత్రం చక్కగా అసలు ఏదో అరటి మొక్కలా అనిపించింది నాకు సడన్గా చూస్తే, చక్కగా ఉంది. పత్తి
పచ్చి మందార.
మందార,
అది పువ్వు ఉంది, పువ్వు తీయ 4, 5 పూలు ఉన్నాయి.
పత్తి మందారాలంట ఇవి.
4 ఈకలు రస్తా ఒకదానికి
నాకు పువ్వుల మొక్కలంటే ఇష్టమే, కానీ నా కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఎక్కువ అమృతాహారం మీద ఉంటుంది కాబట్టి.
పడిపోయిన ఆకులన్నీ అటు పక్కన చాలా ఉన్నాయి. తర్వాత ఈ మొక్కలు తీసేసేయండి.
ఇదిగో ఇది మళ్ళా ఇది 1వ నంబర్ మడి, 2వ మడి, 1వ మడికి 2వ మడికి బార్డర్ అనమాట. ఇందాక అటు నుంచి ఫస్ట్ వచ్చినప్పుడు అటు నుంచి తీసాను కదా. ఇప్పుడు ఇది ఈ మడిలో కూడా మధ్యలో ఉన్న 2 అడ్డమడుల్లో అడ్డ బెడ్స్లో ఇలాగా మనకి పప్పాయ వేశారు. సో 6 అడుగులకు ఒకటి. ఇది కాత కూడా మొదలైంది చక్కగా,
తీసావా?
Very good.
వెళ్ళు అటు వెళ్ళు.
సో ఈ లైన్ అంతా 9వ మడి అనమాట. ఇది మొత్తం 3 మడుల్లోని 9వ బెడ్ అనమాట. సో ఇదంతా కూడా రకరకాల పండ్ల మొక్కలు వేసింది. చుట్టూరు 1, 9, అలాగే స్టార్టింగ్ అడ్డు బెడ్, చివరి అడ్డు బెడ్, చివరి అడ్డు బెడ్లోనేమో అరటి, మధ్యలో అడ్డు బెడ్లోనేమో పపాయ వేసాము. తర్వాత 1, 9లో అలాగే ఫస్ట్ అడ్డు బెడ్లో ఫ్రూట్ ట్రీస్ అనమాట. ఇగో ఇది సీతాఫలం. ఇంతకుముందు రామఫలం చూసాము, ఇది సీతాఫలం. ఇది స్టార్ ఫ్రూట్. కాయలు కాయడం మొదలు పెడుతుంది. పాపం ఇప్పుడిప్పుడే నిలదొక్కుని అయినా కానీ జాగ్రత్తగా కాయ కాస్తుంది. సో ఇది ఒక చక్కటి మొక్క. ఇదిగో లక్ష్మణ ఫలం. సో ఈ విధంగా చక్కగా సెట్ చేసుకున్నారు. ఈ 9 బెడ్స్ అయిపోగా క్రాస్ కొంచెం కనబడితే అక్కడ ఏంటంటే ఇలా నిలువు పందిర్లా కట్టి వరుసగా ఆనప మొక్కలు వేశారు. వీటికి ఎక్కువగా ఎండ తగలకపోవడం వలన ఒకటైతే, రెండవది బీటిల్స్ ఉన్నాయి, రెడ్ కాటన్ బీటిల్స్ అని అవి బాగా ఉన్నాయి. వాటిని నిర్మూలించేద్దాం. సో అదనమాట. పైగా ఇక్కడ అరటి వస్తున్నాయి. ఇక్కడ మళ్ళీ మనం మొదటి బెడ్ ఇటువైపుకి వచ్చాము. చక్కగా ఇదంతా అడ్డు బెడ్ అనమాట ఇది. అక్కడ పనస, ఆ కార్నర్లో పనస ఉంది. కోకోనట్, ఉసిరి, కోకోనట్, జామ, ఆ చివరేమో మామిడి, ఇట్లా ఉందన్నమాట. ఓకే, సో చూడండి ఈ టమాటా మొక్కలు వేశారు. వాటిని నిలబడడం కోసం ఇలాగా నిలువు పందిర్లా వేశారనమాట. సో ఇదంతా ఎర్ర గోంగూర వేశారు. సో ఇది బెండ కాపు అయిపోయింది. అంత బెండ, ఇదంతా వంగ, మళ్ళీ అది బెండ అనమాట.
రైట్, ఇదండి. దీన్ని యాజ్ it ఈజ్గా ఉన్నదాన్ని మనం ఇప్పుడు అమ్మకి కొన్ని టెక్నిక్స్ నేర్పుతూ మనం ఏం చేయాలి అంటే దీన్ని ఇంకా దీనికంటే బాగా ప్రాపర్గా సార్ట్అవుట్ చేయటం కోసం ఏం చేస్తాము అని ప్రతి ఒక్క మొక్కకి మనం ఏం చేసి దీన్ని ఇంకా బాగా ఫ్లరిష్ చేయగలుగుతాం, దాంట్లో మెలకువలు ఏంటి, ఇవన్నీ మనం మాట్లాడుకుందాం. అలా చేసేటప్పుడు మళ్ళీ మీ అందరి కోసం వీడియో చేసి నేను మన లైబ్రరీలో, అదేనండి మన ప్రకృతి నేస్తం LCNF ప్రకృతి నేస్తం ఛానల్లో అప్డేట్ చేద్దాం. సెలవు. ఈ బెడ్లో చూడండి, పసుపు, సారీ అల్లం అన్నమాట. సో ఇప్పుడు మీరు చూసినట్లయితే బెడ్కి మధ్య భాగంలో చూడండి, బెడ్కి మధ్య భాగంలో మధ్య లైన్లో ప్రధాన పంట, ఆ తర్వాత 6 అడుగుల దూరంలో దుంప పంట, ఇటువైపు అటువైపు కూడా. మళ్ళా తర్వాత తోటకూర ఏదో ఒకటి ఒక లైన్ అలా చల్లుకుంటాం అన్నమాట. సో భూమి లోపల పండేది ఒకటి, భూమి పైన బాగా పండేది ఒకటి, మధ్యస్థంగా ఎదిగే ఆకుకూర ఇలా చేసుకున్నాం. ఈ బెండ ఆల్రెడీ కాపు అయిపోతే మళ్ళా కట్ చేశారు చూడండి. ప్రూనింగ్ చేయటం వలన మరింత దృఢంగా పెరుగుతుంది. ఇది తర్వాత నెక్స్ట్ లెవెల్లో మళ్ళీ కాయ కాయడం మొదలు పెడుతుంది అనమాట.